అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకైతే pasupu kumkuma పథకం కింద 10,000 రూపాయలను అయితే అందజేస్తున్నారని చెప్పేసి చాలా మంది అయితే ఇది ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలని అయితే డౌట్స్ అయితే రైజ్ చేస్తున్నారండి. ఈ వీడియోలో నేను పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ముఖ్యంగా మనకి డ్వాక్రా మహిళలకు 2014, 2019 సమయంలో ప్రతి డ్వాక్రా మహిళలకు డ్వాక్రాలో లోన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా pasupu kumkuma పథకం కింద 10,000 రూపాయలు అయితే అందజేశారండి. ఆ టైంలో నాకు కూడా వచ్చాయి. నేను కూడా ఆ టైంలో డ్వాక్రాలో ఉన్నాను, ఇప్పుడు కూడా డ్వాక్రాలో ఉన్నాను. అయితే ఆ తర్వాత కూడా pasupu kumkuma పథకాన్ని అయితే కంటిన్యూ చేస్తాము అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్మెంట్ కూడా అయితే చేశారు. అయితే మనకి 2024, 2019 నుంచి 2024 వరకు కూడా జగన్ గారి ప్రభుత్వం అయితే రూల్ చేసింది కదండి. అందులో అయితే డ్వాక్రా మహిళలకి రుణమాఫీ అనేది చేశారు. అయితే నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ అయితే మనకి కొన్ని పథకాలు చెప్పింది. సూపర్ 6 అనే పథకాలను తీసుకొచ్చే మ్యానుఫ్యాక్చర్ తో కొన్ని పథకాలను అయితే చెప్పారు. అందులో వచ్చిన పథకాలు వచ్చేసి ప్రతి మహిళకి ఆడబిడ్డ నిధి, అలాగే తల్లికి వందనము, ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి తల్లికి వందనం ఇస్తామని చెప్పారు. అలాగే 3 గ్యాస్ బండ్ల సిలిండర్లు ఇస్తామన్నారు. అలా సూపర్ 6 లో భాగంగా 20 పథకాలను అయితే చెప్పారండి. అందులో ఈ pasupu kumkuma ఉందా లేదా అనేది అయితే నేనేం చెప్తానంటే pasupu kumkuma పథకం అనేది మనకి 2014 నుంచి 2019 వరకు కూడా అమల్లో ఉందండి. అయితే 2019 నుంచి 2024 వరకు అమలు చేస్తామని టీడీపీ మేనిఫెస్టోలో అప్పుడు చెప్పడం జరిగింది. 2019 ఎన్నికల సమయంలో చెప్పారు. కానీ 2024 మేనిఫెస్టో సమయానికి వచ్చేటప్పటికి మనకి ఈ pasupu kumkuma పథకం కోసం ఏమీ అయితే చెప్పలేదండి. డ్వాక్రా మహిళలకు 0 వడ్డీ ఇస్తామన్నారు. అలాగే ఆడబిడ్డ నిధి అనేది ఇస్తామని చెప్పారు. అంతే తప్ప ఆడబిడ్డ నిధి అనేది ఓన్లీ డ్వాక్రాలో కాదండి, ప్రతి మహిళకి అయితే ఇస్తామన్నారు. ఇప్పుడు వచ్చిన కొత్త గైడ్ లైన్స్ ప్రకారం అయితే ఆడబిడ్డ నిధి అనేది కేవలం అన్ని పథకాలు తీసుకునే వారికి కాదు, ఏ పథకాలు అందని వారికి P4 లో భాగంగా మరీ పేదలు అనుకున్న వారికే ఇస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆడబిడ్డ నిధిలో కండిషన్స్ లోకి అయితే ఈ మార్పు అయితే వచ్చింది. అయితే మనకి ఇప్పుడు ఈ pasupu kumkuma పథకం అనేది ఎక్కడా కూడా లేదండి. అలాగే మనకి పసుపు కుంకుమ, అలాగే ఇంకొకటి ఏంటి మనకి ఇది ఇస్తారు కదండి, సంక్రాంతి కానుక, దసరా కానుక, రంజాన్ తోఫా ఇలాంటివి అయితే ఇచ్చేవారు 2014 నుంచి 19 వరకు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ అయితే ఇది తీసివేసింది. అయితే కొత్త గవర్నమెంట్ కూడా రంజాన్ తోఫా గాని, సంక్రాంతి కానుక గాని, లేదా క్రిస్మస్ కానుక గాని ఇలాంటివన్నీ కూడా ఇస్తున్నట్లయితే ఎక్కడ చెప్పలేదండి. లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళు చాలా క్లియర్ గా చెప్పారు. ఎందుకంటే ఈ పథకాలకే చాలా ఎక్కువ బడ్జెట్ కేటాయించాల్సి వస్తుంది, ప్రస్తుతానికి లోటు బడ్జెట్ లో ఉన్నా సరే పథకాలను అయితే అమలు చేస్తున్నామని చెప్తున్నారు. సో ఇప్పుడు మళ్ళీ pasupu kumkuma అనే పథకాన్ని మ్యానుఫ్యాక్చర్ లో పెట్టలేదు. పెట్టకుండా దాన్ని తీసుకొచ్చి అమలు చేస్తారని అనుకుని నేనైతే అనుకోవట్లేదు. అయితే ఈ pasupu kumkuma పథకం కింద ఇచ్చే 10,000 అనేవి ఏ డ్వాక్రా మహిళకి 90% కాదండి, 100% చెప్పగలను నేను. ఎటువంటి pasupu kumkuma కింద డబ్బులు అనేవి అయితే ఇవ్వట్లేదు ప్రస్తుతానికైతే.
ఒకవేళ మీకు ఏదైనా యూట్యూబ్ ఛానల్ డ్వాక్రా మహిళలకు ప్రతి ఒక్కరికి 10,000 అని చెప్పినా సరే అదైతే ఫేక్ న్యూస్ అండి. మీకు డ్వాక్రాలో ఉంటే ఇచ్చారు, అది నిజమే. అలాగే డ్వాక్రాలో ఉన్న వారికి రుణమాఫీ ఇచ్చారు, అది కూడా నిజమే. కానీ ఇప్పుడు వచ్చింది అయితే నిజం కాదండి. ఎందుకంటే ఈ 10,000 రూపాయలు అనేది అసలు మ్యానుఫ్యాక్చర్లోనే లేదు. ఉన్న పథకాలు ఇవ్వడానికే గవర్నమెంట్ చాలా తర్జుమా పడుతుంది. ఈ సమయంలో కొత్త పథకాన్ని తెరపైకి తీసుకొచ్చి వ్యూస్ తెచ్చుకోవడానికే తప్ప ఎటువంటి ఉపయోగము లేదు. దయచేసి ఈ న్యూస్ ని ఎవరు నమ్మొద్దు. నాకు కామెంట్ చేసిన వారికి thanks అండి. లేకపోతే ఈ వీడియో మీకు అందించగలిగేదాన్ని కాదు నేను. కామెంట్ చేసిన వారి వల్ల ఈ వీడియో చేయాల్సి వచ్చింది. మందికి ఫేక్ న్యూస్ అనేది స్ప్రెడ్ అయిపోయిందో తెలియదు కదా. సో వాళ్ళందరూ సిఆర్పీలను ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇప్పుడున్న ఇవ్వడానికే మీకు తెలియదు ఏముందో, తల్లికి వందనం డబ్బులే చాలా మందికి పడలేదు. మళ్ళీ కొత్తగా పథకం పెట్టి ప్రతి మహిళ కంటే డ్వాక్రాలో వాళ్ళకి డబ్బులు వేయాలంటే ఎంత డబ్బులున్నా సరిపోవండి. అంతమంది ఉన్నారు ఇప్పుడు డ్వాక్రాలో. ప్రతి ఇంటి నుంచి ఇద్దరైనా ఉన్నారు, అత్త కోడలు, కూతురు కూడా పెళ్లి అయిపోయి ఉంటే. ఇలా ఇంతమంది ఉన్నారు. ఇంతమందికి అమౌంట్ వేయాలంటే ఇప్పుడు గవర్నమెంట్ చాలా కష్టపడాలి. సో అందువల్లే మనకి డ్వాక్రా రుణమాఫీ అనేది కూడా మనకి ఇందులోంచి తీసేశారు. లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, మళ్ళీ ఇవ్వలేమని చెప్పేసి పసుపు కుంకుమ పథకం కింద మార్చి దాన్ని 10,000 కింద ఇచ్చారు. అయితే సీఎం జగన్ గారు పెట్టారు, ఆయన అయితే చాలా కష్టపడి ఇచ్చారు మొత్తానికి. కానీ మళ్ళీ వచ్చే మ్యానుఫ్యాక్చర్లు అయితే రుణమాఫీ పెట్టలేదు. ఎందుకంటే రుణమాఫీ పెట్టడం అనేది ఎంత పెద్ద మిస్టేక్ అనేది వాళ్ళకు ఒక అవగాహన వచ్చేసింది. ఎందుకంటే చాలా ఎక్కువ ఎక్కువ రుణాలు తీసేసుకున్నారు. రుణమాఫీ చేస్తారని 2 lakhs వరకు తీసుకున్నారు. ఈ సమయంలో రుణమాఫీ అనేది పెడితే గవర్నమెంట్ మామూలు చిక్కుల్లో పడదనే ఉద్దేశంతో రుణమాఫీ అనేది పెట్టలేదండి. సో ఈ పసుపు కుంకుమ డబ్బులు అనేవి కూడా ఇవ్వరు. సో మీరైతే ఎటువంటి హోప్ పెట్టుకోవద్దు. Thanks for watching. Bye.